ప్రియులారా, మనం నమ్ముకోకముందేమో సినిమా హీరోలు, హీరోయిన్లు మనకి హీరోలు, వాళ్ళ ఫోటోలు పెట్టుకునేవాళ్ళం. ఇప్పుడు దేవుళ్ళలోకి వచ్చాక వీళ్ళకి కొంతమంది సేవకులు హీరోలు అయిపోతున్నారు, సేవకురాళ్ళు హీరోలు అయిపోతున్నారు. వాళ్ళ స్టేటస్లు చూస్తుంటుంటే ఆ ఫోటోలే అయ్యే అనవసరమైంది అవన్నీ. దేవుణ్ణి పెట్టుకోండి, దేవుని వాక్యం పెట్టుకోండి. ఎంతటోడైనా మనిషి మనిషే. దేవుణ్ణి పెట్టుకుందాం. వృద్ధి కలుగు చేసిన వాడు దేవుడే. దేవుడి మీద ఉండాలి, పాస్టమ్ గారి మీద కాదు, పాస్టర్ గారి మీద కాదు, దేవుడి మీద ఉండాలి. అది సరైనటువంటి భక్తి, సరైనటువంటి విధానం. ఈ రోజుల్లో సేవకులకు కూడా ఫేవరెట్లే ఫాలోవర్స్ అయిపోయారు. ఫేవరిజం, ఫేవరిజం భక్తి.